Hello friends, welcome to Career Zone channel. Career Zone ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసిన అభ్యర్థులకు గుడ్ న్యూస్. Career zone ఛానల్లో ప్రతిరోజు ఆంధ్రప్రదేశ్లో విడుదలైన ఉద్యోగాలతో పాటు రాబోయే నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారాన్ని, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లు అయినటువంటి రైల్వే, బ్యాంక్ జాబ్, ఇన్సూరెన్స్ నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారాన్ని అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈ వీడియోలో మూడు వందల అరవై పోస్టుల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకొని అందులో సెలెక్ట్ అయిన అభ్యర్థులు ముప్పై ఐదు వేల నాలుగు వందల రూపాయల శాలరీ ఇస్తున్నారు. ఇరవై నుండి ముప్పై మూడు సంవత్సరాల లోపు ఉన్న అభ్యర్థులు ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోగలరు. ఈ నోటిఫికేషన్కి సంబంధించిన వివరాలను మీ ఫ్రెండ్స్, రిలేటివ్ కూడా షేర్ చేయండి. ఇప్పుడు ఈ నోటిఫికేషన్కి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకోవడానికి ఈ వీడియో చివరి వరకు చూడండి. ఈ నోటిఫికేషన్కి ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నెల పద్నాలుగో తేదీ నుండి ఈ నెల పదిహేనవ తేదీ నుండి వచ్చే నెల పద్నాలుగో తేదీ వరకు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పించారు. మీరు అప్లై చేసుకున్న అప్లికేషన్ ఫామ్లో ఏదైనా మిస్టేక్స్ ఉంటే దాన్ని ఎడిట్ చేసుకోవడానికి వచ్చే నెల పదిహేడో తేదీ నుండి ఇరవై ఆరో తేదీ వరకు కూడా అవకాశం కల్పించడం జరిగింది. ఈ నోటిఫికేషన్ ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకున్న అభ్యర్థులకు ఆన్లైన్లోనే ఎగ్జామినేషన్ నిర్వహించడం జరుగుతుంది. ఈ నోటిఫికేషన్ ద్వారా సెలక్షన్ కంట్రోలర్ పోస్టులను భర్తీ చేస్తున్నారు. ఈ పోస్టులకు అప్లై చేసుకుని సెలెక్ట్ అయినట్టయితే ముప్పై ఐదు వేల నాలుగు వందల రూపాయల శాలరీ ఇస్తారు. ఇరవై నుండి ముప్పై మూడు సంవత్సరాల లోపు ఉన్న అభ్యర్థులు అప్లై చేసుకోండి. అప్పర్ ఏజ్ లిమిట్లో రిలాక్సేషన్ కూడా ఇస్తారు. టోటల్గా మూడు వందల అరవై ఎనిమిది వేకెన్సీస్ అయితే ఉండడం జరిగింది. ఈ నోటిఫికేషన్కి ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నోటిఫికేషన్కి ఇండియన్ సిటిజన్ అయిన అభ్యర్థులు ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవాల్సిందిగా వారు తెలియజేయడం జరిగింది. దీనికి సంబంధించిన ఖాళీల వివరాలు మరియు అప్లికేషన్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుందో ఒకసారి తెలుసుకుందాం. ఇండియన్ సిటిజన్ వాళ్ళు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఏజ్ వచ్చేసి ఇంతకుముందు చెప్పినట్టు ఇరవై నుండి ముప్పై మూడు సంవత్సరాల లోపు ఉన్న వారు అప్లై చేసుకోండి. దానికి సంబంధించిన అప్పర్ ఏజ్ లిమిట్లో రిలాక్సేషన్ కూడా ఇచ్చారు. అంటే అన్రిజర్వ్ మరియు ఈడబ్ల్యూఎస్ వాళ్ళు అయితే పంతొమ్మిది వందల తొంభై మూడు తర్వాత జన్మించి ఉండాలి. ఓబీసీ నాన్ క్రిమిలేయర్ అభ్యర్థులు అయితే పంతొమ్మిది వందల తొంభై తర్వాత జన్మించిన వారు అప్లై చేసుకోండి. ఎస్సీ ఎస్టీలు అయితే పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది తర్వాత జన్మించిన వారు అప్లై చేసుకోగలరు. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకున్న అభ్యర్థులకు అప్పర్ ఏజ్ లిమిట్లో ఓబీసీ వాళ్ళకైతే మూడు సంవత్సరాలు, ఎస్సీ ఎస్టీలకు అయితే ఐదు సంవత్సరాలు, ఎక్స్ సర్వీస్ మెన్ వాళ్ళకైతే మూడు సంవత్సరాలు ఏజ్ రిలాక్సేషన్ ఇచ్చారు. Person with bench mark disability ఉన్నట్టయితే అన్రిజర్వ్ ఈడబ్ల్యూఎస్ వాళ్ళకైతే పది సంవత్సరాలు, ఓబీసీ వాళ్ళకైతే పదమూడు, ఎస్సీ ఎస్టీలకైతే పదిహేను సంవత్సరాల వరకు కూడా ఏజ్ రిలాక్సేషన్ ఇవ్వడం జరిగింది. ఈ నోటిఫికేషన్కి సంబంధించిన ఎగ్జామినేషన్ నిర్వహిస్తారు. దానికి సంబంధించిన సెలక్షన్ ప్రాసెస్ ఒకసారి మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ నోటిఫికేషన్ సంబంధించిన సెలక్షన్ ప్రాసెస్ ఈ విధంగా ఉంటుంది. Single stage computer based test C B T conduct చేస్తారు. దీంతోపాటు document verification and medical examination ఆధారంగా సెలెక్ట్ చేయడం జరుగుతుంది. కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్ వచ్చేసి టోటల్గా వన్ ట్వంటీ మినిట్స్ టైం ఇస్తారు. హండ్రెడ్ క్వశ్చన్స్ ఉంటాయి. There will be negative marking and one by third marks shall be deducted for each wrong ఆన్సర్కి one by third marks అయితే కట్ చేయడం జరుగుతుంది. నార్మలైజేషన్ ప్రాసెస్ ఉంటుంది. ఎందుకంటే సిబిటి ఎగ్జామినేషన్ వచ్చేసి మల్టిపుల్ షిఫ్ట్లో కండక్ట్ చేయడం జరుగుతుంది.
సిబిటి ఎగ్జామ్ సిలబస్ ఈ విధంగా ఉంటుంది. అనలిటికల్ అండ్ మ్యాథమెటికల్ క్యాపబిలిటీకి సంబంధించి number system, ratio, proportions, averages, percentage, profit and loss, discounts, time, speed, distance, power, work, algebra, linear equation, arithmetic progression, L C M, H C F, geometry, area, volumes, probability and statistics సంబంధించిన క్వశ్చన్స్ అడుగుతారు. ఇక డాటా అనాలిసిస్ ఇంటర్ప్రిటేషన్కి సంబంధించి multi source data analysis, examination, analysis and interface, drawing from text, tabular data and data presentation, గ్రాఫికల్కి సంబంధించిన క్వశ్చన్స్. ఇక లాజికల్ క్యాపబిలిటీకి సంబంధించి binary logic, syllogism, clocks, calendars, assumptions, blood relations, family tree, solve solving logic based పజిల్కి సంబంధించిన క్వశ్చన్స్ అడుగుతారు. రీడింగ్ కాంప్రహెన్షన్కి సంబంధించిన క్వశ్చన్స్, మెంటల్ ఎబిలిటీకి సంబంధించిన క్వశ్చన్స్ ఉంటాయి. ఎగ్జామ్ వచ్చేసి వన్ ట్వంటీ మినిట్స్ ఉంటుంది. అనలిటికల్ ఎబిలిటీ అండ్ మ్యాథమెటిక్స్ సంబంధించి అరవై questions, logical capability and mental reasoning సంబంధించి ఇరవై ఇరవై క్వశ్చన్స్ ఉంటాయి. టోటల్ హండ్రెడ్ క్వశ్చన్స్కి ఎగ్జామినేషన్ ఇస్తారు. అదేవిధంగా minimum percent of qualify marks వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. అన్రిజర్వ్ కేటగిరీలో నలభై శాతం, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి నలభై శాతం, ఓబీసీ వాళ్ళకైతే ముప్పై శాతం, ఎస్సీ వాళ్ళకి ముప్పై శాతము మరియు ఎస్టీ వాళ్ళకి ఇరవై ఐదు శాతంగా కేటాయించడం జరిగింది. ఒక పోస్ట్కి ఎనిమిది మంది చొప్పున మిగతా ప్రాసెస్కి candidate equal to eight times the number of vacancies will be selected from each of the communities. Unreserved, O B C and S C, S T, ఈడబ్ల్యూఎస్కి సంబంధించిన అభ్యర్థులను ప్రతి వేకెన్సీకి ఎనిమిది మంది చొప్పున కేటాయించి డాక్యుమెంట్ వెరిఫికేషన్కి అయితే పంపించడం జరుగుతుంది. నార్మలైజేషన్ మార్క్స్ చేస్తారు. ఈ విధంగా సెలక్షన్ ప్రాసెస్ అయితే కంప్లీట్ అవుతుంది. కామెంట్ బాక్స్లోను డిస్క్రిప్షన్లోను లింక్ ఉంటుంది. ఆ లింక్ క్లిక్ చేసి మీరు డైరెక్ట్గా మీరు అప్లై చేసుకోగలరు. ఫస్ట్ అయితే క్రియేట్ అకౌంట్ అని ఉంటుంది. క్రియేట్ అకౌంట్ క్రియేట్ చేసుకున్న తర్వాత ఐడెంటిటీ అథెంటికేషన్ అడ్వైజ్కి సంబంధించిన వివరాలు మీరు ఎంటర్ చేసి మీరు ఈ అప్లికేషన్ ప్రాసెస్ అయితే కంప్లీట్ చేయండి. దీనిపైన ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్, రిలేటివ్ కూడా షేర్ చేయండి. ఈ నోటిఫికేషన్కి సంబంధించిన ఖాళీల వివరాలు కేటగిరీ వైజ్గా ఏ విధంగా ఉన్నాయో ఒకసారి తెలుసుకుందాం. టోటల్గా మూడు వందల అరవై ఎనిమిది వేకెన్సీస్ భర్తీ కోసం ఈ నోటిఫికేషన్ అయితే విడుదల చేయడం జరిగింది. దానికి సంబంధించి కేటగిరీ వైజ్గా ఖాళీల వివరాలు ఈ విధంగా ఉన్నాయి. అన్రిజర్వ్ కేటగిరీలో టోటల్గా నూట డెబ్బై నాలుగు ఉన్నాయి. ఎస్సీ వాళ్ళకి యాభై ఆరు, ఎస్టీ వాళ్ళకి ముప్పై నాలుగు, ఓబీసీ వాళ్ళకు ఎనభై, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి ఇరవై నాలుగు, టోటల్గా మూడు వందల అరవై ఎనిమిది వేకెన్సీస్ ఉన్నాయి. ఎక్స్ సర్వీస్ మెన్ వాళ్ళకైతే ముప్పై ఆరు ఉన్నాయి. ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ పర్సన్స్ అయితే పదిహేను వేకెన్సీస్ ఉన్నాయి. సికింద్రాబాద్ సంబంధించి టోటల్గా ఇరవై ఐదు వేకెన్సీస్ ఉన్నాయి. అవి కేటగిరీ వైజ్గా ఏ విధంగా ఉన్నాయి ఒకసారి తెలుసుకుందాం. అన్రిజర్వ్ కేటగిరీలో పన్నెండు ఉన్నాయి. ఎస్సీ వాళ్ళకు ఐదు ఉన్నాయి, ఎస్టీ వాళ్ళకు మూడు ఉన్నాయి, ఓబీసీ వాళ్ళకు నాలుగు ఉన్నాయి, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు ఒకటి, టోటల్గా ఇరవై ఐదు వేకెన్సీస్ భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఈ నోటిఫికేషన్ వచ్చేసి ఎక్కడ నుండి రిలీజ్ అయిందో ఒకసారి తెలుసుకుందాం. ఈ notification Government of India Ministry of Railways Railway Recruitment Board నుండి రిలీజ్ చేయడం జరిగింది. రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు ద్వారా ఈ పోస్టులను అయితే భర్తీ చేస్తున్నారు. ఈ ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకోవడానికి ఈ నెల నుండి వచ్చే నెల పద్నాలుగో తేదీ వరకు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పించడం జరిగింది. ఈ నోటిఫికేషన్ ద్వారా సెక్షన్ కంట్రోలర్ పోస్టులను భర్తీ చేస్తున్నారు. ఇదండి నోటిఫికేషన్కి సంబంధించిన సమాచారం. మరో మంచి నోటిఫికేషన్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.